నేనేమైనా ఆయనకు సబార్డినేట్నా? ఉత్తమ్‌పై Komatireddy Venkat Reddy ఫైర్. తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వంలోని ఇద్దరు సీనియర్ మంత్రులు మంత్రి Uttam Kumar Reddy మరియు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి మధ్య విభేదాలు బహిర్గతమయ్యాయి. నాగార్జున సాగర్ ఆయకట్టుకు నీరు విడుదల చేసే కార్యక్రమం సందర్భంగా వీరి మధ్య ఉన్న అసంతృప్తి బయటపడింది. మంగళవారం ఉదయం మంత్రులు Uttam Kumar Reddy, Komatireddy Venkat Reddy, అడ్లూరి లక్ష్మణ్ కలిసి బేగంపేట ఎయిర్పోర్ట్ నుంచి హెలికాప్టర్లో నాగార్జున సాగర్ కు వెళ్లాల్సి ఉంది. ఉత్తమ్ సూచన మేరకు కోమటిరెడ్డి ఉదయం తొమ్మిది గంటలకే ఎయిర్పోర్టుకు చేరుకున్నారు. అయితే Uttam Kumar Reddy మాత్రం ఉదయం పది గంటలైనా రాలేదు. గంటల పాటు ఎదురు చూసి అసహనానికి గురైన కోమటిరెడ్డి ఉత్తమ్ కుమార్ తీరుపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. నేనేమైనా ఆయనకు సబార్డినేట్నా? నాకు ఆత్మగౌరవం ఉంటుంది, కనీసం ఆలస్యంగా వస్తున్నాననే సమాచారం కూడా ఇవ్వలేదు అంటూ మండిపడ్డారు. ఉత్తమ్ బ్రో, నేను అలిగినా పో అంటూ తన పర్యటనను రద్దు చేసుకుని ఎయిర్పోర్ట్ నుంచి ఇంటికి వెళ్లిపోయారు. కోమటిరెడ్డి వెంకటరెడ్డి లేకుండానే Uttam Kumar Reddy మంత్రి అడ్లూరి లక్ష్మణ్తో కలిసి నాగార్జున సాగర్కు వెళ్లి ఎడమ కాలువకు నీటి విడుదల చేశారు. ఈ తాజా పరిణామం కాంగ్రెస్ వర్గాల్లో తీవ్ర చర్చనీయాంశమైంది.